బండి పక్కకి అట్టరా నువ్వు మాకేంటికి దూరంగా ఉండవు మేమంతా ఇడ ఉండవు నీకు తెలవాలా ఏడా తిరగని బిడ్డపై నేను తీసుకొని ఎమ్మనైనా పోతా ఉంటే కార్కి యాక్సిడెంట్ అయినది మీ నాయన కోమలకు పోయినాడు మీ అమ్మ సాగు బస్సుకుల ఇది యాక్సిడెంట్ కాదు మా ఆయన మీద లేదా సంవత్సరం కొడుకు మీద జరిగిన తాడి ఆ భయంతో నిన్నైనా కాపాడుకోవాలని నా కాడ మాట తీసుకొని తన చిన్ననాటి స్నేహితురాలకిచ్చి నిన్ను పంపించేసిన కొన్నాళ్ళకి కోమా నుంచి బయటకు వచ్చిన మీ నాయనకి మీ అమ్మతో పాటు నువ్వు కూడా చచ్చిపోయినావు అని చెప్పి అబద్ధం చెప్పినాను ఈడ రెండు వర్గాలు ఉన్నాయి ఓ పక్క అన్యాయం అరాచకం ఉంటే ఇంకో పక్క దాన్ని ఎదిరించేదానికి మీ నాయను ఉండేవాడు నీకు ముందు మీ నాయన గురించి చెప్పాలా ఒకరోజు రాయలప్ప తొడ్డికాడ సంగారెడ్డి మనుషులు ఒక పని చేస్తా రేపు టేషన్ కాడికి అనుమానితను పిలిపిస్తా అమ్మాయి వచ్చేవారు నన్ను గుర్తుపెడేమో చూద్దాం ఏం అవసరంలే ఏంపా నన్ను పాడు చేసింది ఎవరని ఆ అమ్మాయి వచ్చి ఎత్తుకోవాలన్నా ఏం ఉద్యోగాలు ఎలాగ పెడతా అంటారు యా కేసు వద్దు పాండీ ఏంటికమ్మ బాధపడతాడో ప్రమేయం లేకుండా పాడైన ప్రతిబిడ్డ లేపాక్షి గుళ్ళో భద్రకాళ్లంతా పవిత్రంగా ఉన్నట్టే లెక్క మహాకాళేశ్వరుణ్ణి మాకు న్యాయం చేయలేదని సీమలో ఏ ఒక్క గొంతు చెప్పదు ఎందుకంటే నిజంగానే వాళ్ళని గుర్తుపెడతావా తల్లి ఎంతో ఆలోచించి మీ నాయన ఒకే ఒక తప్పు చేసినాడు పగ ప్రేమగా మారితే ఊర్లు బాగుపడతాయని నమ్మి నా బిడ్డని శంగారెడ్డికి ఇచ్చి పెళ్లి ఏమని చెప్పి కట్నంగా మైకాగలను ఇచ్చినాడు యాన్నో ఊరోతో ఉండే గనుల్ని కాడుండే గుడి దాకా తవ్వుకొచ్చేసినాడు గుడికి జనాలు వస్తే పడతాయని రాకపోకలే మూసేసినాడు ఆడామగా లేకుండా అందిని కాడికి అంతేసినాడు అందకపోతే ఇప్పుడు పసిపిల్లల్ని గను పంపుతున్నాడు పిల్లకాయల ప్యానాలు తీసి మరీ సంపాదించాలి మావా కట్నం కింద నేనే గనులు ఇచ్చిన తిరిగి వెనక్కి రాకునేంత దూరం తేబాకు ఆపే మీ అమ్మ జరిగినట్టే మీ నాయనది కూడా యాక్సిడెంట్నే అనుకుంటున్నావు నిజమేందు అదే ఉందకే తెలియాల వాళ్ళిద్దరికీ జరిగింది యాక్సిడెంట్ కాదని నాకు తెలిసే లోపే నన్ను ఇక్కడి నుంచి పంపించేయండి Pada bi, ayah, dahil nayan gadis bobo. చూసుకోమా నేనే అని అమ్మాని ఆదానానికి కొడుకునే ఏంటమ్మా తెచ్చి పెంచుకుంటున్నారేమో ఆ పుట్టినానికి నాకు పోలికలు ఎక్కడ ఉన్నాయమ్మా గుర్తు తెచ్చుకోమ్మా నేను దరిద్ర గుర్తు గుర్తురాత్రి కాఫీ అండి కాఫీ పిల్లారితో అయింది మా అయ్యగారికి రోజు ఈ టైంలో కాఫీ తాగడం అలవాటు అదే అలవాటు మీకు ఉండదేవని తీసుకొచ్చిన వేరే అలవాట్లు ఇలా రే ను ఉండరా కొత్త ప్లేస్ కదా ఏంటి ఏంట్రా ఇది యాపా కాఫీ అయ్యా అయ్యాగారు తాగుతారు చూడు సత్తి చూడు సత్తి నాకు మీ అయ్యగారు చాలా చాలా తేడాలుంటాయి ముందే ప్రిపేర్ అయ్యండు లేదంటే మళ్ళీ డిసప్పాయింట్ అవుతావు

విజ్రమ్మని ఎంత బెతిమాలినా తినట్లేదు నిన్నటి నుంచి ఏడుస్తానే ఉండాలి ఇలాంటప్పుడు ఏం మాట్లాడాలో తెలియదండి ముందు ఎప్పుడు ఇలాంటి పరిస్థితులలోనూ ఆయన మీతో గడిపించి సంవత్సరానికి పదకొండు రోజులైనా నాతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువే కదండి మనకు హైదరాబాద్లో మంచి ఫ్యామిలీ ఉందండి అమ్మ నాన్న అన్నయ్య అందులోనూ మా అమ్మకి ఆడపిల్ల ఎలాంటి విపరీతమైన ఇష్టం మిమ్మల్ని బంగారంలా చూసుకుంటారండి కర్మ తర్వాత మీరు మాతో పాటు వచ్చేయండి ఇంతకన్నా ఎలా ఓదార్చాలో తెలియదండి తినండి <tries> <tries>